ఎలాగండి స్వామి గారు నుంచి మాట్లాడుతున్నారు ఇది నేను తిరుపతి నుంచి అండి ఓకే ఈ నెంబర్ కి మెసేజ్ చేయండి మీ పేరు మీరు ఉండే ఏరియా నార్మల్ టెక్స్ట్ మెసేజ్ చేయండి అపాయింట్మెంట్ ఉండే ఒక రోజు ముందు మేమే మీకు కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తాం అప్పుడు వచ్చి కలవాలి అవునా ఎంత అండి వేణుస్వామి గారికి అపాయింట్మెంట్ కి ఒకరికి టెన్ థౌసండ్ అండి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఉండాలి అవునా టెన్ థౌసండ్ అండి అవునండి తగ్గించుకోరా అండి తగ్గేదే ఏం లేదండి అవునా ఓకే హలో హలో చెప్పండి ఒకవేళ ఆయనకి మేము జాతకం చెప్పాలంటే మాకు ఎంత ఇస్తాడు ఆయన అట్ల ఉండదండి ఆయనకి మేం చెప్తాం జాతకం మంచి చెప్పుకోండి ఫోన్ చేయకండి అలాంటప్పుడు మాకు వాట్సాప్ చేయమని చెప్పండి నేను ఎందుకు చేస్తా బాయి జాతకం